ప్రకృతి రమణీయతకు నిలయం సీతాకోక చిలుకల ఉద్యానవనం. జాతీయ రహదారి నంబర్ అరవై ఐదుపై విజయవాడకు ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలోని మూలపాడు గ్రామానికి అత్యంత సమీపంలోని కొండపల్లి రిజర్వ్ ఫారెస్ట్లో ప్రకృతి వడిలో ఆహ్లాదకరమైన వాతావరణంలో సీతాకోక చిలుకల ఉద్యానవనాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఈ ఉద్యానవనం ఒక హెక్టార్లో విస్తరించి ఉంది. ఈ ప్రాంతంలోనే బటర్ఫ్లై పార్క్ని ఏర్పాటు చేయడానికి గల ముఖ్య ఉద్దేశం సీతాకోక చిలుకల ఆవాసానికి అనువుగా ఉండడంతో పాటు ఇక్కడ వివిధ రకాలైన సీతాకోక చిలుకలు ఎక్కువగా ఉన్నాయని గుర్తించారు. ఇప్పటివరకు ఈ ప్రాంతంలో అరవై రెండు రకాల సీతాకోక చిలుకలను గుర్తించడం జరిగింది. సీతాకోక చిలుకల వలన ప్రజలకు కలిగే ఉపయోగాలు, పర్యావరణానికి వీటి వలన కలిగే మేలుల గురించి, ఇంకా సీతాకోక చిలుకల పరిరక్షణ నిమిత్తం రెండు వేల పద్దెనిమిది నవంబర్లో ఈ పార్కును ఏర్పాటు చేశారు. సీతాకోక చిలుకల జీవిత చరిత్ర, జీవన విధానం తెలిపే బోర్డులు, బెంచీలను ఇక్కడ ఏర్పాటు చేశారు. ఈ ప్రాంతంలో జింకలు, రామచిలుకలు, అడవి పందులు, కణుజులు, ఇంకా అనేక రకాల వన్యప్రాణులు మరియు ఔషధ మొక్కల నిలయంగా ఉంది. చుట్టూ పచ్చని కొండలు, ప్రకృతి రమణీయతకు అద్దం పడుతున్న ఈ ప్రాంతం ప్రజలు సేదతీరడానికి, చిన్నపిల్లలకు ఆహ్లాదం పంచడానికి, పర్యావరణ పరిరక్షణ కోసం ఏర్పాటు చేసిన ఈ పార్కుని మీరు కూడా ఒకసారి దర్శించండి. కాకపోతే ఇక్కడ మంచినీటితో పాటు ఎటువంటి సౌకర్యాలు అందుబాటులో లేవు కనుక మీరు జాగ్రత్తగా ఇక్కడకు రావాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ మాత్రం వివిధ రకాల సీతాకోక చిలుకలు మిమ్మలను ఆహ్లాదపరుస్తాయి, ఆనందపరుస్తాయని తప్పకుండా చెప్పగలను. ప్రకృతి రమణీయతకు నిలవైనటువంటి ఈ ప్రాంతాన్ని దర్శించండి. సంతోషంగా, ఆనందంగా తిరిగి వెళ్ళండి.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా MKR tv ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదండి, పక్కనే ఉన్న బెల్ను క్లిక్ చేయండి.